ఇంతగా నన్ను ప్రేమించితివి, ఏ పాటి వాడనని కరుణించితివే. ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా. నా
మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము ప్రభువుని ఆరాధించి ఘనపరచడానికి దేవుడు మనకు అనుగ్రహించిన కృపాక్షేమాన్ని బట్టి ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమెన్. దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వాక్యాన్ని చదువుదాం. రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకుత్తరం ఇచ్చెను. రూతుతో బోయాజు మాట్లాడుతున్నాడు. రూతు గురించిన విషయాలు మనకు తెలుసు. ఆమె తన స్వజనాన్ని వదిలిపెట్టి, మోయాబును వదిలిపెట్టి అత్తను అత్తుకుని అత్తతో చెబుతూ, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నువ్వెక్కడికి వెళితే నేను కూడా అక్కడికే వస్తానని వాగ్దానం చేసిన ఆ రూతు నిజంగా ఇక్కడ బోయాజు అంటాడు కదా 11వ వచనంలో, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి అని మాట్లాడుతున్నాడు. నీ అత్తకు చేసిందంతా నేను చూశాను అని మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిస్తాడు. ఒకటి. రెండు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి. 3, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. చూడండి, 1, నీవు చేసిన దానికి ప్రతిఫలమిస్తాడు. 2, ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉంటావు, అందుకొచ్చావు. 3, నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ప్రియులారా, ఇక్కడ గమనిస్తే గనుక బోయాజు రూతుతో చెబుతున్న మాటలు 3 విషయాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఆయన నువ్వు చేసిన దానికి ప్రతిఫలమిస్తాడు. ఈ రోజున నీ తల్లిదండ్రులను కానీ, నీ అత్తమామలు కానీ, లేక నీ కోడలను కానీ, లేక నీ బిడ్డలను కానీ నువ్వు ఎలా చూస్తున్నావు అనేది అందరికీ తెలుసును. అదేవిధంగా దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు అనేది కూడా దేవుడు చూస్తున్నాడు. మనుషుల కొరకు మనుషులు చూస్తారని కానీ, లేక మనుషులు మెచ్చుకుంటారని కానీ, లేక మనుషులకు కనబడాలని కానీ నువ్వే పని చేసినా అది వ్యర్థమే. నువ్వేం చేయాలి అని అంటే, నువ్వు కానుకిచ్చినా, లేక నువ్వు పని చేసినా, పరిచర్య చేసినా, అది సేవే అయినా, అది ఉపకారమే అయినా, అది మేలే అయినా, ఏదైనప్పటికీ నీవు మనుషులు చూస్తున్నారనో, మనుషులు మెచ్చుకుంటారనో, లేక మనుషులు ఎదుట గొప్పగా నేను గొప్పోడిని లేక నేను గొప్పదాన్ని కావాలనో అదే మనస్సుతో నువ్వు చేస్తే గనుక నీకు ఏ ప్రతిఫలము రాదు. అలా కాదు, ఇది నేను చేస్తున్నటువంటిది దేవుడు చూస్తున్నాడు, ఇది దేవుని కొరకు చేస్తున్నాను, మనుషుల కొరకు కాదు, ఇది దేవుని నామము నిమిత్తమే చేస్తున్నా, ఇది మేలైనా ఉపకారమైన, లేక దీనస్థితిలో ఉన్న వాళ్ళకి ఏది చేసినా, లేక దేవుని పని కొరకు నువ్వు ఏదిచ్చినా, అది కానికే అయినా, అది వస్తువే అయినా, అది ఏదైనా నువ్వు దేవుని కొరకు చేస్తున్నటువంటి పని లేక ఇతరులకు చేస్తున్నటువంటి పనిని మనుషులు మెచ్చుకుంటారని చేయొద్దు. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నాకు మేలు చేస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. ఇస్తే దేవునికి మహిమ, ఇవ్వకపోయినా దేవునికి మహిమ. ప్రియులారా గమనించాలి. అందుకే షద్రకు మేషాకు అబేద్నెగో వీళ్ళు అంటారు కదా, ఈ అగ్ని మండుచున్న అగ్ని గుండము నుండి మమ్మును రక్షించుటకు మా దేవుడు శక్తి గలవాడు, సమర్థుడు అని మాట్లాడంటారు. ఒకవేళ రక్షించకపోయినా రక్షించకపోయినా నీవు నిలబెట్టించిన ప్రతిమనకు నమస్కారము చెయ్యము. ఎస్, ఇప్పుడు దేవుడు ఇస్తాడనో లేక దేవుడు చేస్తాడనో కాదు, దేవుడు నీకు ఇచ్చిన దానిలో లేక దేవుడు నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని బట్టి నువ్వు చేస్తే గనక తప్పక ఆయన ప్రతిఫలము ఇస్తాడు. ప్రతిఫలము మనుషుల దగ్గర ఆశించి చేయొద్దు, ప్రతిఫలము మనుషులు ఇస్తారని చేయొద్దు, మనుషులు చేత నువ్వు పొగిడింపబడాలని చేయొద్దు. నువ్వు చేయవలసింది ఎందుకు అని అంటే దేవుడు చూస్తున్నాడు, దేవునికి మహిమ రావాలి, అందు నిమిత్తమై నేను ఈ పని చేస్తున్నా, లేక ఈ కానుకిస్తున్నా, లేకపోతే ఈ పరిచర్యలో ఉన్నాను అది. కాబట్టి ప్రతిఫలం ఇచ్చును, ఆయన వదిలిపెట్టడు నిన్ను. నువ్వు చేసిన పనికి, నువ్వు చేసిన ఆ ఉపకారానికి, లేక నువ్వు చేసిన మేలుకు మనుషులు మర్చిపోవచ్చేమో, మనుషులు విడిచిపెట్టవచ్చేమో, మనుషులకి గుర్తు లేకపోవచ్చేమో నువ్వు చేసిన ఉపకారం. కానీ దేవుడు చూస్తున్నాడు, తప్పక ప్రతిఫలం ఇస్తాడు. అది ఆలోచన చేయి. రెండు, దేవుడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండటానికి వచ్చావు. ఆయన రెక్కల చాటున నీకు ఆశ్రయము, ఆయన రెక్కల క్రింద నీకు కాపుదల, ఆయన రెక్కల క్రింద నీవు దీవెనకరంగా మార్చబడతావు, ఆయన రెక్కల క్రింద నీవు ఆశీర్వదింపబడతావు. కాబట్టి ఆయన నీకు, ఆయన రెక్కల చాటున నిన్ను ఆయన దాస్తాడు, ఆయన రెక్కల చాటున నిన్ను ఆయన భద్రపరుస్తాడు, ఆయన రెక్కల చాటున నిన్ను కప్పుతాడు. కాబట్టి ఒకటి సంతోషం అంటే నీకు ఫలము ఇస్తాడు. రెండవది ఆయన రెక్కల చాటున నిన్ను ఆయన భద్రపరుస్తాడు. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలదు. కాబట్టి నీవు ఆశ్రయం అంటే నీవు ఎక్కడికి వచ్చావు అని అంటే ఆయన దేవుని రెక్కల క్రిందకు వచ్చావు. అందుకే దేవుడు అంటాడు కదా, కోడి తన రెక్కల క్రింద తన పిల్లలను దాచినట్లుగా నేను మిమ్మల్ని దాచాను అని మాట్లాడతాడు. కానీ మీరు నా మాట వినలేదు అని అంటాడు. గద్ద రెక్కల మీద మోసునట్లుగా నేను మిమ్మల్ని మోసాను అని మాట్లాడతాడు. కాబట్టి ఇక్కడ గమనించండి, దేవుని రెక్కల క్రింద అంటే ఆయన హస్తపు నీడలోనికి నువ్వు రావాలి. ఆయన హస్తపు నీడలోనికి వస్తే దేవుడు తప్పక నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అందుకే కీర్తనాకారుడు అంటాడు 61:4లో, యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాక్కుందును. చూడండి, యుగయుగాలు కూడా, యుగయుగాలు కూడా నేను ఎక్కడుంటాను అనంటే నీ రెక్కల క్రింద, అంటే నీ గుడారములో నివసిస్తాను. నీ గుడారములో నేను ఉంటాను, నీ గుడారములో నేను నివాసము చేస్తాను, నీ రెక్కల క్రింద నేను దాక్కుంటాను. ఎస్, దేవుడు తప్పక నీ విషయంలో కార్యం చేస్తాడు. ఆయన యుగయుగాలు కూడా నీ గుడారములో నేను నివాసము చేస్తాను. కాబట్టి ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలదు. అందుకే 57 కీర్తన 1లో, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జూచియున్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు జూచియున్నాను. ఆయన రెక్కల నీడే మనకు ఆశ్రయం, ఆయన రెక్కల నీడే మనకి దుర్గము. అందుకే 63 కీర్తన 7లో అంటాడు, నీవు నాకు సహాయకుడువై ఉంటివి, నీ రెక్కల చాటున శరణజూచి ఉత్సాహధ్వని చేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ గమనిస్తే గనుక 36 కీర్తన 7లో అంటాడు, దేవా నీ కృప ఎంత అమూల్యమైంది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని మాట్లాడుతున్నాడు. ప్రియులారా గమనించాలి గనుక 91:4లో అంటాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడము డాలునై ఉన్నది అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఆయన రెక్కల క్రింద ఉండడానికి నీవు వచ్చావు. తర్వాత మూడవది, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఏమిస్తాడు ఆయన? సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. అందుకే సామెతలు 23:18 అంటాడు, నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అని మాట్లాడతాడు. అందుకే మనం గమనిస్తే గనుక ఆ మత్తయి సువార్త 5:12 అంటాడు, సంతోషించి ఆనందించుడి, పరలోకముందు మీ ఫలము అధికమగును, ఇలాగున వారు మీకు పూర్వం ముందుండిన ప్రవక్తలను హింసించిరి అని మాట్లాడతాడు. కాబట్టి మీకు ప్రతిఫలం ఇస్తాడు, మీకు ఆయన కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన మేలును మీ జీవితంలో చేస్తాడు. అందుకే సామెతలు మొదటి సమూయేలు 24:19 అంటాడు, ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలు చేసి పంపివేయనా, ఆ దినమున నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయును గాక దావీదు అంటాడు. కాబట్టి ఇక్కడ నీకు ప్రతిఫలం ఇచ్చి నిన్ను ఆదుకుని నిన్ను బలపరచగలిగిన దేవుడు. అందుకే రూతుతో బోయాజు అంటాడు కదా, రూతుతో బోయజు అంటాడు, ఆయన నీకు ఆయన ప్రతిఫలం ఇస్తాడు. తర్వాత ఆయన రెక్కల క్రింద ఉండడానికి వచ్చావు. మూడవది సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. నీ జీవితంలో అలాంటి ఆశీర్వాదం నీకు కావాలి అంటే నీవు చేసే ప్రతి పని విషయంలో దేవుడు చూస్తున్నాడు, దేవుడు కార్యము చేస్తాడని మాత్రమే చెయ్యి. తప్పక నీ బ్రతుకులో అద్భుతమైన కార్యం, సంపూర్ణమైన బహుమానం నీకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవ వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో మీ కృప, మీ కనికరమును, మీ ఆశీర్వాదమును, దీవెనను మీరే కలుగు చేసి కృపనిమ్మని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.